Hi, welcome to Priya Kitchen.
Hi, ఎలా ఉన్నారు అందరూ? ఈ వీడియోని మాత్రం చివరి వరకు చూడండి, ఎందుకంటే స్పెషల్ ఉంది. నాకన్నా మా పిల్లలకి నా యూట్యూబ్ ఛానల్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్. కొంచెం బిజీ షెడ్యూల్ ఉండడం వల్ల నేను ఏ వీడియోలు తీయడం లేదు, పోస్ట్ చేయడం లేదు. మా పిల్లలు ఎందుకు నువ్వు వీడియో తీయడం లేదు, ఎందుకు నువ్వు పోస్ట్ చేయట్లేదు, ఇలా అయితే ఎలా లైక్స్ వస్తాయి, ఎలా వ్యూస్ వస్తాయి అని చెప్పేసి వాళ్ళు సొంతంగా ఎవరి హెల్ప్ లేకుండా వెజిటేబుల్ శాండ్విచ్ చేసుకున్నారు. ఎవరిని ఎంటర్ అవ్వనివ్వలేదు. ఫ్రెష్గా వాళ్ళే వెజిటేబుల్స్ కట్ చేసుకున్నారు. వాళ్ళే అన్నీ కలిపేసి శాండ్విచ్ని తయారు చేసి మాకు టేస్ట్ చేయడానికి ఇచ్చారు. సో ఇది నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మీరు ఇంట్లో ఎప్పుడైనా శాండ్విచ్ చెయ్యాలి అనుకుంటే తప్పకుండా ఈ వీడియోనే చూసి శాండ్విచ్ చేసుకోండి. వాళ్ళు ఎంతో కష్టపడి ఇష్టంగా చేసుకున్నారు కాబట్టి శాండ్విచ్ టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. శాండ్విచ్ టేస్ట్ దేవుడెరుగు, నా కిచెన్ మాత్రం ఒక రేంజ్లో చేసి ఇచ్చారు నాకు. అయినా కూడా పిల్లలు అన్న తర్వాత ఇలాగే వాళ్ళకి నచ్చిన ఆటలు ఆడుకోవాలి, నచ్చిన పనుల్లో పార్టిసిపేట్ చేస్తూ ఉండాలి. అప్పుడే సెల్ ఫోన్ జోలికి వెళ్ళకోకుండా, ఊరికే కూర్చొని టీవీ చూడకుండా యాక్టివ్గా ఉంటారు పిల్లలు. ఆ పిల్లలందరూ కలిసి Priya vlogsని కాస్త ప్రియా కిచెన్స్ చేసినందుకైనా ఈ వీడియోని మీరు తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి.